హాయ్ అండి, ఇవాళ నేను వెజిటేబుల్ దమ్ బిర్యానీ చేస్తున్నాను. దానికి కాను క్యారెట్, ఆలు, బఠానీ, బీన్స్ తీసుకున్నా. అలానే పుదీనా, కొత్తిమీర కూడా తీసుకున్నాను. ఈ బాస్మతి రైస్ని 1 అవర్ ముందే నానబెట్టి పక్కన పెట్టాను. ఇప్పుడు నేను గిన్నెలో నీళ్ళు తీసుకున్నాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసి వాటర్ బాగా మరిగిన తర్వాత నేను తీసుకున్న వెజిటేబుల్స్ అన్నీ ఇందులో వేసి 2 నిమిషాలు ఉడికించి తీసేస్తాను. ఈ వాటర్ వంపేస్తున్నా. ఇప్పుడు ఈ బౌల్లో వేస్తున్నాను. ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే కారపొడి, బిర్యానీ మసాలా, కొంచెం పసుపు, దీనికి సరిపడా సాల్ట్, పెరుగు 3 టేబుల్ స్పూన్స్ వేస్తున్నాను. అలానే ఫ్రై చేసుకున్న ఆనియన్స్, ఇదంతా ఒకసారి కలిపేయాలి. అలానే ఇందులో కొంచెం పుదీనా, కొత్తిమీర వేసుకొని ఇంకోసారి బాగా కలిపేయాలి. ఇదంతా బాగా కలిపేసాను. మూత పెట్టి పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు నేను ఇంకో గిన్నెలో నీళ్ళు పెట్టాను. ఇందులో అన్ని స్పైసెస్ రెండు రెండు తీసుకున్నాను. అలానే సాజీరా, ఒక పచ్చిమిర్చి వేసాను. ఇక్కడ నేను బిర్యానీ ఆకు వేయట్లేదు. ఇందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా. అలానే అల్లం వెల్లుల్లి పేస్టు, సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ చెక్ చేసుకోవాలి. ఈ వాటర్లో కొంచెం సాల్ట్ ఎక్కువగా ఉండాలి. రైస్ వేసినప్పుడు దానికి కరెక్ట్గా సరిపోతుంది, చెక్ చేసి వేసుకోవాలి. అలానే పుదీనా, కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలిపేసుకొని ఇది బాగా మరుగుతున్నప్పుడు ఇందులో బిర్యానీ బాస్మతి రైస్ వేస్తున్నాను. ఈ బాస్మతి రైస్ని 70% వరకు నేను ఇక్కడే కుక్ చేసేస్తానండి. అలానే ఇందులో కొంచెం నిమ్మరసం పిండుతున్నా. ఇప్పుడు నేను ఈ లోపు ఇంకో బాండిల్ పెట్టుకొని ఈ మనం ఫ్రై చేసుకున్న ఆనియన్ ఆయిల్ ఇక్కడ వేస్తున్నాను. మ్యాగ్నేట్ చేసుకుంది ఇందులో వేసేసి ఈ విధంగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈ బాస్మతి రైస్ ఇంకా కొంచెం ఉడకాలి. ఈ రైస్ నేను ఇంకో పొయ్యి మీద పెడుతున్నాను. ఇక్కడ ఈ బాండిల్ పెడుతున్నా. ఈ రైస్ తీసి ఇక్కడ వేసేస్తున్నాను. అలానే పైన కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రై చేసుకున్న ఆనియన్స్ ఇందాక బాస్మతి రైస్ని ఉడకపెట్టినప్పుడు ఆ గంజి కొంచెం తీసుకొని అందులో కొంచెం పసుపు వేసి ఆ వాటర్ ఇక్కడ వేస్తున్నాను. వేసుకొని మూత పెట్టేసి 5 minutes high flame, 5 minutes లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకోవాలి. చూసారా, అంతే అండి. ఎంతో టేస్ట్గా ఉండే వెజ్ బిర్యానీ మనకు నచ్చిన స్పైసెస్తో హోటల్ కంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్ట్గా ఉండే.